Welcome to NCN news. నా పేరు కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ప్రతి సమస్యను పరిష్కరిస్తా, బొలిశెట్టి శ్రీనివాస్. రానున్న ఎన్నికల్లో ఉమ్మడి కూటమి అధికారంలోకి వచ్చాక వార్డులోని ప్రతి సమస్యను పరిష్కరిస్తానని తాడేపల్లిగూడెం ఉమ్మడి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెంలోని ఎన్ఎస్ రాజు టౌన్షిప్లో బొలిశెట్టి శ్రీనివాస్ అధ్యక్షతన వర్తనపల్లి కాశీ పర్యవేక్షణలో హౌసింగ్ బోర్డు కాలనీలోని పలు రకాల సమస్యలపై సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వర్తనపల్లి కాశీ, గరగా బాలాజీ, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కాశీ గారికి, వేదిక ఉన్నటువంటి మిత్రులు కృష్ణమోహన్ గారికి, తెలుగుదేశం పార్టీ సెక్రటరీ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా రామారావు గారికి, రమణ గారికి, నాయుడు గారికి, పైపని వెంకటరావు గారికి, దట్టిపల్లి శ్రీనివాస్ గారికి, ఇంకా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేస్తున్న అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ ప్రాంతం వచ్చి దాదాపుగా 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి చాలామంది నివాసం ఉంటున్నారు. ఎప్పుడో ఈ లేఅవుట్ అయినప్పుడు కూడా చాలామంది ఇల్లు కట్టి దాదాపు 160 కుటుంబాలు ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నారు. అధికారులు అడిగితే సమాధానం చెప్పరు, ట్యాక్స్ మాత్రం కట్టించుకుంటారు. పని చేయనప్పుడు ట్యాక్స్ కట్టవలసిన అవసరం లేదనే విషయం ముందుగా మనం నిలదీయాలి, అధికారులు నిలదీయాలి. రాజకీయ నాయకులు ఏ ఎండగా గొడుగు పెట్టి ఈరోజు మరి గెలిచిన తర్వాత, గెలవక ముందు అంతా మీకు ఏం పడితే చేస్తానని చెప్తారు. నేను ఈరోజు మీరు ఏదైతే సమస్యలు ఇచ్చారో నా పదవి కాలం అయిపోయే లోపు అన్ని సమస్యల్ని క్లియర్ చేసి నేను తిరుగుతానని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఓట్లు అడుగుతారు ఎవరైనా, మీరు నాకు ఓట్లు వేయండి, వచ్చిన తర్వాత మిమ్మల్ని ఉద్ధరింతానని చెప్తాం. నేను దాని భిన్నంగా మీ సమస్యలు అడిగి మీ సమస్యల్ని కనుక తీర్చలేకపోతే రాజకీయ సన్యాసం చేస్తా. ఎందుకంటే మనకు ఒక ధైర్యం ఉండాలి, చేయాలని పట్టుదల ఉండాలి. మీరు ఓటేయండి, మీ సమస్య తీర్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఓటేయకుండా నేను కూడా ఏం చేయలేను. ఎందుకంటే పవర్ ఉంటే మరింతగా పనిచేయించే అవకాశం ఉంటుంది. పవర్ లేకుండా కూడా మీరు చేయించవచ్చు కానీ అడగవచ్చు. పవర్ లేనప్పుడు ఏ అధికారి మన మాట వినడు. అధికారంలో ఉన్న వ్యక్తుల మాటలకే విలువ లేవు. వాళ్ళ డబ్బుల కోసం పడిచేస్తూ ఉన్నారు. ఇక్కడ మీ ప్రాంతం నుంచి డబ్బు రాలేదు కాబట్టి ప్రాంతం అభివృద్ధి చెందకుండా చూడవలసిన అవసరం ఉందని చెప్పి ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఆలోచన అయి ఉండొచ్చు నాకు తెలుసు. ఎందుకంటే దీంట్లో నేనున్న టైంలో దీన్ని క్లియర్ చేయడం జరిగింది, ఈ లేఅవుట్ రావడం జరిగింది. దానికి కూడా ఈరోజు డబ్బు కావాలని అడిగితే మన కాంట్రాక్టర్ ఎవరైతే అమ్మిన వాళ్ళకి డబ్బు ఇచ్చే అవకాశం లేదు కాబట్టి పాతదానికి కూడా మేము ఎందుకు ఇస్తామని చెప్పి వాళ్ళు ఇవ్వకపోయి ఉండొచ్చు. దానివల్ల దాదాపు 600 మంది జనం సఫర్ అవుతూ ఉన్నారు. నీకు డబ్బు రాకపోతే ఇలా మంచినీళ్ళు తాగకూడదు, నీకు డబ్బు రాకపోతే ఇక్కడ రోడ్లు ఉండకూడదు, నీకు డబ్బు రాకపోతే ఇక్కడ లైట్లు ఉండకూడదు. మరి ఎలాగా రాజకీయాలు ఇది ఈ రకమైన విధానాల్లో మంచిది కాదు. ఇవాళ అదే వ్యక్తి చెప్తూ ఉన్నాడు, ముళ్ళపూడి బాపిరాజు నేను కలిసి దోచామని ఈ పట్టణంలో ఎవరైనా 10 రూపాయలు లంచం నేను అడిగానని కానీ నేను తీసుకున్నట్టు చాలా మీటింగ్లో చెప్పాను. ఉరి తీసుకుంటానని చెప్తున్నా, మీరు తీయక్కల, నన్ను ఉరి తీసేయండి. నీకు దమ్ముందని అడుగుతున్నా. నేను ఎవడడిగినా సరే చిల్లర కొట్లాగా నేను ఇప్పుడే 50 లక్షలు ఇచ్చి వచ్చానండి, 10 లక్షలు ఇచ్చి వచ్చానండి, 5 లక్షలు ఇచ్చి వచ్చానండి చెప్పేవాడు గుడిలో ఉన్నారు. నా గురించి చెప్పేవాడు ఎవడన్నా ఒకడు ఉన్నాడని అడుగుతా ఉన్నా. లేదు లేదు, నువ్వు కట్టిన గుడిగా వస్తానని చెప్పా. మీ నాన్నగారు సమయంలో కట్టిన పట్టంపాడులో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో నా కుటుంబం సమేతంగా నా భార్య బిడ్డలు నా మనవడితో సహా వచ్చి ప్రమాణం చేస్తా. నీకు దమ్ముంటే నువ్వు వచ్చి అక్కడ 10,000 మంది జనంతో వస్తా, ప్రస్తుతం తీసుకొస్తా, ఏ టైంకో చెప్పు, నేను ఆ టైంకి వస్తా. అంతేగాని పిచ్చి పిచ్చి ప్రాలాపనలో నోటికి ఏదో వస్తే అది మాట్లాడితే ఇప్పటికే నీకు భగవంతుడు ఏ శిక్ష అయినా చేస్తాడు, రానున్న రోజుల్లో ఖచ్చితంగా జరుగుతుంది. ప్రజల నుంచి డబ్బులు దండుకొని ఈ రోజు రాజకీయాల్లో సేవ చేయడానికి వచ్చిన వ్యక్తులు లంచగొండలుగా మారితే, లంచగొండ అంటే దొంగ అనమాట. దొంగతనంగా డబ్బు తీసుకున్నాడు దొంగ, గజ దొంగ. గజ దొంగలు దొంగలే చూడాలి. ఎవడైనా లంచం అడిగితే ఏ రాజకీయ నాయకుడైనా మీరు దొంగలే చూడండి. ఇవాళ మీరు అన్న సమస్యలని నాకు కూడా తెలుసు. ఈ ప్రాంతాన్ని నీళ్ళు ఎలా తీసుకురావడం నాకు తెలుసు. నేను వచ్చేటప్పటికి ఈ ప్రాంతం మునిగిపోయేది. వర్షం వస్తే చాలు హౌసింగ్ బోర్డు అంతా బియ్యం పంచి పెడదామా, లేకపోతే అక్కడికి వచ్చి పరామర్శించేద్దామని నాయకులు నేను చూస్తుంటాను. కానీ దాని పరిష్కారానికి ఆలోచించే నాయకుడు నేను ఒక్కడిని. ఇన్ని సంవత్సరాలు హౌసింగ్ బోర్డు వచ్చినాను.